ప్రేమ చాలు, ఇప్పటి వరకు ప్రేమించింది చాలు, ప్రేమను పంచింది చాలు, ఇకపై no love, only career, only movies. Title వేయకుండా ఈ స్టోరీ డిస్కషన్ ఏంటి అనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నాం. ఈ మనోగతమంతా ఓ తెలుగు హీరోయిన్దే. రెండు సార్లు బ్రేకప్ తర్వాత ఇక కెరియర్ పై ఫోకస్ చేస్తానంటున్న ఆ బ్యూటీ ఎవరో చూద్దామా?
కొందరు హీరోయిన్లు సినిమాలతో పాటు పర్సనల్ లైఫ్తోనూ ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటారు. అందులో ముందు వరుసలో వచ్చే బ్యూటీ Shruti Haasan. కెరీర్ మొదటి నుంచి ఇటు పర్సనల్ అటు ప్రొఫెషనల్గా ట్రెండింగ్లో ఉంటూ వస్తున్నారు శృతి. ఈ మధ్య long time boy friend Shantanu హజారికాతో విడిపోయాక ప్రేమపై మనసు మార్చుకున్నారు శృతి. నాలుగేళ్లు డేటింగ్ చేసిన తర్వాత ఈ మధ్య బాయ్ ఫ్రెండ్కు గుడ్ బై చెప్పారు శృతి. శాంతాను కంటే ముందు ఇటాలియన్ నటుడు మైఖేల్ కోర్సలేతో కొన్నేళ్లు ప్రేమలో ఉన్నారు ఈ బ్యూటీ. రెండుసార్లు లవ్ బ్రేకప్ తర్వాత తత్వం బోధపడింది ఈ భామకు. ప్రస్తుతానికి తాను సింగిల్ అని, ఇప్పట్లో not ready to mingle అనేశారు. తన ఫోకస్ అంతా కెరీర్ పైనే అంటున్నారు శృతి. కెరీర్లో ప్రస్తుతం జోరు మీదున్నారు శృతి. గతేడాది వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, హాయ్ నాన్న, సలార్లతో వరుస హిట్స్ కొట్టారు తెలుగులో. ప్రస్తుతం రజనీకాంత్ కూలీలో నటిస్తున్నారు ఈ భామ. దాంతోపాటు అడవిశేష్ డెకాయిట్, ప్రభాస్ సలార్ టూతో పాటు హాలీవుడ్ సినిమా చెన్నై స్టోరీలోనూ నటిస్తున్నారు. తాను ఉన్న బిజీకి ప్రేమ గురించి ఆలోచించే టైమే లేదంటున్నారు శృతి.